Hi viewers, miracle babies అప్పుడే పుట్టిన పా పిల్లలకు సంబంధించి తల్లిదండ్రుల్లో తెలిసిన వాళ్ళు జర్నలిస్టులు వాడే పదం. లేదు అన్నప్పుడు ఆ పుట్టిన పిల్లలు ఏదైనా చేస్తే అద్భుతం చేస్తే అప్పుడు కూడా అలా అంటారు. యుఎస్ఏలో అలబామా చెందినటువంటి కేల్స్ హ్యాచర్ అని చెప్పేసి ముప్పై రెండు సంవత్సరాల యువతి, తనకి పదిహేడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తెలిసింది తనకి రెండు యూటెరస్లు ఉన్నాయి, అంటే రెండు గర్భసంచులు, రెండు గర్భాశయాలు. ఇప్పుడు మొన్న ఆమె ప్రెగ్నెంట్ అయింది. మొన్న మంగళవారం రోజు ఒకరికి డెలివరీ రోక్సీ, తర్వాత బుధవారం రోజు ఒకరి డెలివరీ రెబల్. ఇద్దరు ఆడపిల్లలే, పేర్లు బాగున్నాయి కదా రెబల్. సో ఈ ఇద్దరు ఆడపిల్లలకి జన్మించింది ఒకరోజు తర్వాత ఒకరోజు, బట్ ఇద్దరు ఒక గర్భాశయంలో పెరగల, ఒక తల్లే, ఒక తల్లి కడిపే రెండు గర్భసంచులు. ట్విన్స్ కూడా ఒక గర్భంలోనే ఉంటారు, బట్ ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటి వేరు వేరు గర్భసంచులు, రెండు యూటెరస్లు. చాలా అరుదుగా ఎట్లా ఒక మహిళకి రెండు యూటెరస్లు ఉంటాయి, ఈమెకి అలా ఉన్నాయి. రెండింట్లో ఒకేసారి గర్భం దాల్చింది ఆమె. అండ్ వన్ డే తర్వాత వన్ డే తర్వాత అంటే మంగళవారం రోజు ఒకరు పుట్టారు, బుధవారం రోజు ఒకరు పుట్టారు, ఒకరోజు తర్వాత ఒకళ్ళు. సో ఇద్దరు పిల్లలు. నాకు తెలిసి వరల్డ్లో ఇలా చాలా అరుదుగా జరుగుతాయి ఇటువంటి డెలివరీస్. సో మన దగ్గర పిల్లల పేర్లు పెడితే టైం పట్టింది, వాళ్ళు ముందే రెడీ చేసి పెట్టుకుంటారు పిల్లల పేర్లు కూడా అబ్రాడ్లో. సో అలా పిల్లల పేర్లు రెడీగా పెట్టుకుంది, ఆ పిల్లల్ని పట్టుకొని సంతోషంగా ఈ వార్త ప్రపంచానికి చెప్పింది, Miracle Babies ఇదిగో నాతో ఉన్నారు ఇప్పుడు అని. ఇవి నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించింది. సో మీకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా రెండు గర్భసంచులు ఉంటే వాళ్ళు కూడా ఎట్ ఏ టైం పిల్లలు కనుక పుట్టుంటే కింద కామెంట్లో తెలియచేయండి.